విశ్వనగరం మరో దుబాయ్, మరో సింగపూర్, మన్హాటన్, న్యూయార్క్, నోటికి ఏదొస్తే అది మనం మాట్లాడతాం, మన నాయకులు మాట్లాడతారు. నిజంగా మరో న్యూయార్కా, మరో దుబాయా? లాస్ట్ వన్ మంత్ నుంచి చూస్తే మన నగరంలో పరిస్థితులు ఏంటి? ప్రజలు రోడ్డు మీద కాలు పెట్టలేని పరిస్థితులు. హైడ్రానే హెచ్చరిస్తూ ఉంది, అత్యవసరమైతే తప్ప రోడ్ల మీదకి రావద్దు. నేను ఏ నగరం గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది కదా. మనందరికీ ఇష్టమైన నగరం మన నగరం హైదరాబాద్ గురించి. ఎందుకు వచ్చినాయి ఇలాంటి పరిస్థితులు? అర్బన్ ఫ్లడ్డింగ్లో టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ మనుషుల ప్రాణాలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. హెవీ పొల్యూషన్, ఫుట్పాత్ సంగతి మర్చిపోండి. సివేజ్ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. రోడ్ డిసిప్లిన్, సివిక్ సెన్స్ అసలు లేనే లేదు. ప్రతిరోజు traffic jams. Two kilometres travel చేయటానికి టూ అవర్స్, త్రీ అవర్స్ కూడా పడతా ఉంది రీసెంట్ టైమ్స్లో ఈ రైన్స్ వల్ల. మరి దీన్ని విశ్వనగరం అని అనాలా? Question mark. మరి మన పాలకులు తెచ్చిన అతి గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ ఏమైంది? మెట్రో ఏమైంది? ఎలివేటెడ్ కారిడార్స్ ఏమైంది? మేనేజ్డ్ హైవేస్ ఏమైపోతా ఉన్నాయి? ఏవి పనిచేయట్లేదు. సిఎన్డి మనకు వచ్చే ప్రతి హై రైజ్, ప్రతి గేటెడ్ కమ్యూనిటీ, ప్రతి టెక్ పార్క్ వల్ల జనాభా సాంద్రత అలాగే వాహనాల సాంద్రత విపరీతంగా పెరుగుతూ ఉంది. వీళ్ళు తెచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ ఏ మూలకి సరిపోవట్లేదు. అలాగే పేరుకే మాస్టర్ ప్లాన్, ఆ మాస్టర్ ప్లాన్ని బేస్ చేసుకుని సూపర్ స్ట్రక్చర్స్కి పర్మిషన్స్ ఇస్తారు. కానీ ఆ మాస్టర్ ప్లాన్ వర్క్స్ కంప్లీట్ చేస్తారా అంటే చేయరు. ఈ మాస్టర్ ప్లాన్ కంప్లీట్ కాలేదు కానీ ఇంకొక మాస్టర్ ప్లాన్ మాత్రం తీసుకొస్తా ఉన్నారు. అందరినీ హోల్సేల్గా ఫూల్స్ చేస్తూ ఉన్నారు. అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ భారతదేశంలో ఎక్కడా లేదు, హైదరాబాద్లో మాత్రమే ఉంది. దీని గురించి మాట్లాడితే వితండవాదనలు ఈరోజు పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకటండి, విశ్వనగరం దానికి క్రైటీరియా ఏంటి? స్కైలైనా, sixty floors, fifty floors high rise టవర్సా, లేకపోతే ప్రజల జీవన ప్రమాణాలా? ఇది నిర్ణయించుకోవాలి. ప్రజల జీవన ప్రమాణాలు నిజంగా బాగున్నాయా ఈ నగరంలో అంటే దారుణంగా ఉన్నాయనే చెప్పాలి. సో విశ్వనగరానికి యొక్క స్టాండర్డ్స్ అందుకోవటానికి ఇంకా చాలా సమయం ఉంది. ఊరికే గొప్పలు చెప్పటం కాదు, ప్రజల జీవన ప్రమాణాల మీద, రూట్ కాజ్ మీద దయచేసి కాన్సన్ట్రేట్ చేయండి. ఎంతసేపు glossy buildings, flashy buildings development అంతా ఒక ప్రాంతంలో కాన్సన్ట్రేట్ చేయటం కాదు, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలి. ఇది కాకపోతే విశ్వనగరం కాదు కదా, ఉన్న బ్రాండ్ కూడా పోతుంది. ఇదే వాస్తవం.